ఎర్నగూడెం శాఖ తరపున ఈరోజు చిరు సత్కారం చేయబోతున్నాం. ఎవరికంటే tenth class Saint Joseph school మరియు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, తర్వాత గవర్నమెంట్ హై స్కూల్ ఎర్నగూడెం. ఈ పిల్లలు ముగ్గురు ముగ్గురికి సెలెక్ట్ చేసాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ వాళ్ళకి ఈ విధంగా ఇక్కడ వాళ్ళకి ఈ నిన్ననే స్కూల్ స్టార్ట్ అయినాయి అందరికీను.
దేని నిమిత్తం అండి?
ఇది వాళ్ళకి టెన్త్ క్లాస్లో అత్యధిక మార్కులు వచ్చినాయి. చిన్న ఊరైనా ఐదు వందల తొంభై ఒకటి సంపాదించారు మార్కులు ఆరు వందలకి. ఎవరు? నియాతి స్వరాలి, సెయింట్ జోసెఫ్. సార్ మీరు కొట్టండి.
పేరెంట్ వచ్చారు.
పేరెంట్ వచ్చారు, రమ్మా రమ్మ, రండి మీరు కొట్టండి రండి.
ఓకే, చెప్ప.
టెన్త్ క్లాస్లో మొన్న ఏప్రిల్లో జరిగిన, మార్చిలో జరిగిన ఎగ్జామ్స్కి దానిలో హయ్యెస్ట్ మార్క్స్ వచ్చిన ఆ స్కూల్ టెన్త్ క్లాస్లో, ఆ క్లాస్లో టెన్త్ క్లాస్లో ఏదైతే ముగ్గురికి వచ్చినాయో హయ్యెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఈరోజు ఎర్నగూడెం బ్యాంక్ ఆఫ్ బరోడా శాఖ చిరు సత్కారం కింద చిన్న ఇది అందజేస్తుంది. ప్రోత్సాహక బహుమతే ఇదంతాను. ఎందుకంటే ఇంకా అభివృద్ధి రావాలని, ఈ చిన్న ఊరైనా సరే చదువుతున్నారు పిల్లలు. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఏంటి, గవర్నమెంట్ హై స్కూల్ ఏంటి, పోటాపోటీగా వాళ్ళకు కూడా మార్కులు చాలా రావటం జరిగింది. ఇదంతా ఈ గ్రామానికి చాలా శుభదినం. మంచి సంతోషంగా ఇంకా పెంపొందాలని, అభివృద్ధి రావాలని పిల్లలు ఆశిస్తూ బ్యాంక్ ఆఫ్ బరోడా ఎర్నగూడెం శాఖ తరఫున మేనేజర్గా నేను ఈ గిఫ్ట్లు అందజే అందజేస్తున్నాను వీళ్ళకి ఈరోజు. వీళ్ళ పాప అండి, అందరూ కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్.
ఓకే అమ్మా, బ్యాంక్ తరఫున ఇస్తున్నాం.
నెక్స్ట్ నెక్స్ట్ నెక్స్ట్
ఇంకా ఇంటర్మీడియట్లో కూడా ఇంకా బాగా చదవాలని, ఎంసెట్లో తీసుకోవాలని, గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలని, హ్యుమానిటీతో వర్క్ చేయాలని.
సప్త గారు.
ఎందుకంటే ఉద్యోగం రాగానే పనిచేయట్లేదు చాలామంది. అది కాదు క్వశ్చన్ మనకు కావాల్సింది. బ్యాంకులో ఎవరికైతే అవసరం ఉందో పీడిత బలహీన వర్గాలకి ప్రభుత్వ బ్యాంక్ ఇది కదా, వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తే పైకి తీసుకొస్తే బ్యాంక్ అభివృద్ధి చెందుతుంది. బ్యాంక్ ద్వారా గవర్నమెంట్, తర్వాత భారత ప్రభుత్వం మనందరికీ ఇస్తుంది. చెయ్యకుండా ఉండకూడదు. ఆ ఒక మైండ్ని మీరు ఇప్పటి నుంచి మీ పాప మంచి సంపాదించమనే ఉద్యోగాన్ని, ఐఏఎస్, ఐపీఎస్ చాలా ఉన్నాయి మనకి. చార్ట్ అకౌంట్ నిన్న కూడా ఎవరు చార్ట్ అకౌంట్ చదువుతా అంటున్నారు, రవీంద్ర గారు అబ్బాయి. మంచిది, చదివించండి. ఐదు వందల తొంభై ఒకటి అంటే విలేజ్లో అంత మార్కులు రావడం చాలా కష్టం. నేను చూశాను Hyderabad little flower school, Hyderabad public school, మా హైదరాబాద్ వీటిలో అట్లా మేము కూడా చదివాము, మార్కులు వచ్చినాయి. కానీ ఇక్కడ రావడం కష్టం. చాలా చక్కగాను మార్కులు తీసుకొచ్చారు. చాలా సంతోషం తల్లి.
సెకండ్ ప్రైజ్ వచ్చి సాత్విక.
సాత్విక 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 ఐఏఎస్ అవ్వాలని నా రండి రండి. అమ్మా, నేను అనేది ఏంటంటే, ఎవరైనా సరే చిన్నపిల్లలు మీరందరూ గోల్ ఎలా ఉండాలంటే, నేను ఉన్నప్పుడు నేనేం చేశాను తెలుసా? నేను మీలాగనే చదివాను, అని చేశాను. ఒక బ్యాంక్కి అధికారిగా వద్దాం, వచ్చి ఆ విలేజ్ని బాగు చేద్దాం. మ్యాక్సిమం కంప్లైంట్స్ అనేది ఇప్పుడు ఎవడో చిన్న ఒకటి అరా వదిలేస్తాం, అంత చేద్దాం అన్న ఉద్దేశంతో నేను వచ్చాను, పోస్ట్ ఆక్రమించాను. రెండు వందల ఇరవై కోట్లు మేనేజర్గా చేస్తున్నాను ఇప్పుడు నేను. అది మన టార్గెట్ రీచ్ అయిపోయాం కదా. అలాగే నేను కూడా బహుమతి మా బ్యాంక్ తరఫున ఎందుకు ఇస్తున్నాను అంటే చిన్న ప్రోత్సాహకం. అప్పుడే మేము చదివేటప్పుడు కూడా ఒక పెన్సిల్ పెన్ ఇచ్చేవారు ఆ టైంలో.
అవుదామని సార్.
ఐఏఎస్
దానికోసము సీయూఈటీ రాశాను సార్. సెంట్రల్ యూనివర్సిటీస్లో డిగ్రీ చేయడానికి.
రైట్,
అది రాసి దాని ద్వారా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చేరి ఆ తర్వాత ఐఏఎస్ అవుతాను
ఓకే.
Best of luck.
IAS, ఇంకో పాప కూడా ఐఏఎస్ అంటే చదువుతారు పిల్లలు, చదివించండి.
Civil services.
కష్టము నష్టం ఉంటాయి, కష్టాలు నష్టాలు ఉంటాయి. మనం గోల్డ్ బంగారు రేటు పెరిగినా తగ్గినా కొనుక్కుంటున్నాం. అలాగనే పిల్లల చదువులు కూడా మీరు చదివించండి, తప్పులేదు, చదివించండి. చదివించలేని పొజిషన్ ఉంటారు, అందరూ గొప్ప వాళ్ళు ఉంటారు కదా. అప్పుడు బ్యాంకులు సహాయం చేస్తాయి కొంతవరకును కొంతవరకును. ఇక ఏది లేదనుకోండి, ఏదో ఒక మార్గం ఉంటుందిగా. ఇప్పుడు మనకి హాస్పిటల్ ఈ ఊర్లో లేదు, రెండు ఎకరాలు ఆయన ఇచ్చారు కదా మనకి రత్నాజీ గారు, దుగ్గిరాల రత్నాజీ గారు రెండు ఎకరాలు పొలం ఇచ్చారు, స్థలం ఇచ్చారు, హాస్పిటల్ కూడా అవుతుంది.
రత్నాజీ గారు.
అలాగనే బిల్డింగ్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తున్నాం కొంత. ఎలా అయినా మనం అనుకుంటే అయిపోతుంది. ఈరోజు యూట్యూబ్లో కూడా వచ్చింది అనుకోండి, ఇలా పలానా వ్యాధితో ఉన్నాను నేను, కొంచెం డబ్బులు పంపించండి అంటే ఎంత వచ్చింది తెలుసా? మన ఒక ఒకళ్ళకి, మీరు అంతా మీరు చూసారు లేదో తెలియదు కానీ యాభై నాలుగు లక్షలు వచ్చిందంటండి. యాభై నాలుగు లక్షలు వచ్చింది. ఆవిడ ఒక తల్లి, కొవ్వూరు మేనేజర్గా చేస్తున్నాను, కొవ్వూరు మనకి రాజమండ్రి పక్కన ఒక ఫ్యామిలీ వచ్చారు. వాళ్ళకి అర్చకత్వం ఏమీ లేదు, డాక్యుమెంట్లో ఇన్కమ్ లేదు, ఏమీ లేదు. వాళ్ళు ఏం చేస్తారు? లోన్ రావట్లేదు, లోన్ రాదు. డాక్యుమెంట్లు ఏమైనా ఇన్కమ్ ప్రూఫ్ ఉండాలి, పొలం ఉండాలి, ఇది ఉండాలి, ఇల్లు ఉండాలి, స్థలం ఉండాలి, ఉద్యోగం ఉండాలి, లేకపోతే వ్యాపారం ఉండాలి, ఏదో ఉండాలి, ఏమీ లేవు అక్కడ. లేపేటప్పటికి మనం అంత అప్పుడు పాప వాళ్ళు కట్టాలి, మెరిట్ స్టూడెంట్ యాభై వేలు కట్టాల్సి వచ్చింది. మేము కట్టేసాం. నేను నా డబ్బులు కట్టాను, నేను యాభై వేలు కట్టాను. సార్ నేను డాక్టర్ అయిన తర్వాత మీకు మీకు కట్టేస్తాను సార్ అంది. ఓకే అమ్మ, ముందు డాక్టర్ అవ్వండి ముందు అని చెప్పాం. ఇప్పుడు ఆ పాప మనకు అమలాపురం దగ్గర కిమ్స్ హాస్పిటల్ ఉంటుంది ఒకటి, అక్కడ పనిచేస్తుంది, డాక్టర్గా చేస్తుంది. ఈ మధ్యన ఎవరో నెంబర్ తెలుసుకుని మా నెంబర్కి ఫోన్ చేసింది, సార్ మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం అనుకుంటాను సార్, మిమ్మల్ని కలుద్దాం అనుకుంటాను. మీరు డబ్బులు వాపస్ చేస్తాను ఇవ్వలేదమ్మా ఆ రోజున. ఆ రోజు మీ పరిస్థితి ప్రకారంగాను డాక్టర్ అయ్యే ఉద్దేశం మీకు ఉన్నప్పుడు డాక్టర్ అవ్వండి అని చెప్పి నేను చదివించాను. నేను ఇచ్చాను డబ్బులు, కొంత సాయం ఉడత సాయం చేసినట్టు అంతే. యాభై వేలు అనేది చాలా తక్కువ. నువ్వు చదివావు కదా, ఇప్పుడు నువ్వేం చేయాలంటే అమ్మా, నువ్వు ఏం చేయాలంటే మానవత్వంతో వచ్చిన డాక్టర్ని వచ్చిన.
చప్పట్లు. క్లాప్స్.